ఎం సభలో ఒక దళితుడని నన్ను అవమానపరిచే విధంగా కొంతమంది దొరలు వ్యవహారం చేశారు ఆ తర్వాత నేను చూశాను ఆ లిస్టు ఆ లిస్టులో అసలు యాక్చువల్గా ఏంటంటే పార్టీ ప్రెసిడెంట్ గారు ముగ్గురు కలిసి కూర్చొని ఏదైతే పార్లమెంటు పరిధి మీటింగ్ ఉన్నదో ఆ యొక్క నియోజకవర్గాల నాయకులను మండల నాయకులను మరి తీసుకొని అది పోలీసు వాళ్ళకి ఇవ్వాలి మరి నూట యాభై పేర్లు ఇచ్చిళ్ళు నూట యాభై పేర్లలో ఒక నాదొక్కటే బ్లాక్ కాంగ్రెస్ తీసేయడం జరిగింది అది కక్ష సాధింపు అనే నేను భావిస్తూ ఉన్నా జరిగింది మరి నిన్న కూడా మీడియా వాళ్ళు కూడా అడిగిళ్ళు మరి అన్న నువ్వు ఉన్నావు మరి అందరు పైన ఉన్నారు వార్డు మెంబర్ గెలవనోడు కూడా పైన ఉన్నాడు మరి నువ్వు కింద ఉన్నవేంది మరి ప్రధాన ప్రతిపక్షంలో మరి ప్రధాన ప్రతిపక్షంలో మరి పార్టీని కాపాడి కష్టకాలంలో మరి నువ్వు ఉన్నప్పుడు మరి ఎవరు లేరు కదా ఇలా వాళ్ళు స్టేజీల మీద ఉన్నారు మరి నువ్వు కింద ఉన్నవని వాళ్ళు అంటా ఉంటే నాకు నిజంగా అసలు వాళ్ళ లేకపోతే ఈ పార్టీలో ఉన్న నాయకులు చేసే అవకతవకలను అవమానపరిచే విధంగా వాళ్ళని ఏం చేయాలని అంత బాధ కలిగింది అయినా కూడా కాంగ్రెస్ పార్టీ కోసం బలరావు నాయక్ గెలుపు కోసమే మనం పనిచేద్దామనే ఆలోచనతో మౌనంగా అక్కడి నుండి గుడు రావడం జరిగింది మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నా మరి పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఈ దొరలందరూ ఎక్కడ పోయిలు మరి గుడ్డుగుర గుడ్డు గుర్రాల పళ్ళు దోవిల్లా మరి గాడిదల గాసిల్లా హైదరాబాదుల వరంగతో ఉన్నప్పుడు మరి ఈ దొరలందరూ ఎక్కడ పోయిలు మరి గుర్రాల పళ్ళు పళ్ళుదోవిల్లా మరి గాడిదల గాసిల్లా హైదరాబాదులో వరంగల్లో వండుకుంటూ మరి ఎన్నికల నోటిఫికేషన్ రాగానే మరి ఎమ్మెల్యే టికెట్ తెచ్చినామని చెప్పి ఎమ్మెల్యేను మన వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని జిల్లా పార్టీ ప్రెసిడెంట్ను కూడా వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని ఇలా నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులను సీనియర్ నాయకులను అవమానపరుస్తాళ్లను మరి బాధపడే విధంగా వాళ్ళు వ్యవహారం చేస్తారు కాబట్టి నేను ఒక్కటే అడుగుతా ఉన్నా మరి ఈ నాయకులను జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు మరి జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు వారికి కూడా కాంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది దాంతోపాటు జిల్లా పీసీ మన రాష్ట్ర పీసీసీ మన వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు కూడా కాంప్లైంట్ చేస్తాను ఆ తర్వాత దీపాదాస్ మునిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి గారికి వారికి కూడా కాంప్లైంట్ చేసి మన క్రమశిక్షణ ఉల్లంఘన చైర్మన్ చిన్నారెడ్డి గారు కూడా నేను కాంప్లైంట్ వాళ్ళ మీద కాంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది మరి నిన్న మీడియా వాళ్ళు అడిగిన దానికి కూడా మరి ఎమ్మెల్యే గారు కానీ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారి మరి బలరాం నాయక్ గారి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఇలా వాళ్ళు ఉన్నారు మరి నేను ఎందుకంటే పార్టీని కష్టకాలంలో ఉన్నప్పుడు ఎండనక వాననక రాత్రి అనకా పగలనక పీసీసీ ఆదేశాల మేరకు ఏఐసిసి ఆదేశాల మేరకు ఏది చెబితే అది పనిచేసుకుంటూ పోయి పార్టీని కాపాడినాం ఆనాడు సభ్యత్వాలు చేయాలంటే ఆనాడు సభ్యత్వాలు చేయాలి మండలానికి ఐదు వేలు చేయాలంటే పదమూడు వేల ఐదు వందలు మరి నేను సభ్యత్వాలు చేయడం జరిగింది పార్టీని ఇంప్రూవ్ చేసిన డెవలప్ చేసిన మరి ఇలా నన్ను నాకు అవమానం జరుగుతుంది నేను ఒక మాదిగా వాడినని ఒక మాదిగా కులానికి ఎందునోడని నన్ను అవమాన ఫలితాలను ఈ దొరల మీద చర్య తీసుకునేదాకా నేను ఊరుకునేది లేదు మరి అదే మాదిరిగా నిన్న కూడా కొంతమంది డోర్నాకల్ అయితేంది తర్వాత ఇల్లంద్ అయితేంది పినపాక అయితేంది బాబుబాద్ కానీ నర్సంపేట కానీ మూలుగు కానీ మరి వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులను ఎక్కియడము మండల కాంగ్రెస్ అధ్యక్షులను ఎక్కియడము లిస్టుల పేరు పెట్టడము అసలు ఈ లిస్టుల పేరు పెట్టిన గాడిది కొడితే ఎవడో నాకు కావాలని నేను రేపు పొద్దున కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది ఆ గాడిది కొడుకు కొద్దిగా సిగ్గు సిగ్గుండాలి నేను బ్లాక్ కాంగ్రెస్ నిన్న మొన్న పార్టీలు మరి రాలే మీలాగా నేను ఆ ఇంట్లో నేనేదో పదవులు అడుగుతలే నేను కష్టపడ్డా కాబట్టి ఇలా పదవులు అడుగుతా ఉన్నా